మొగులు తల్లి నీడలోన నెమలి పిల్ల.
అందరికీ నమస్తే నల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Medaram Telangana రాష్ట్రంలో 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆదివాసీ పండుగ, గిరిజన తల్లుల పండుగ. దాదాపు ఇది తెలంగాణ కుంభమేళ అంటారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఈ మేడారం జాతర. ఈ మేడారం జాతరకు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో జనాలు వస్తారు. తెలంగాణ 2 తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా అటు కర్ణాటక, ఇటు కొన్ని రాష్ట్రాలు తీసుకున్నట్లయితే ఆ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారు. చాలామంది విదేశాల నుంచి కూడా ఈ మేడారం జాతరకు వస్తారు. ఉష్కే పోతే రాలనంత జనం వస్తారు. ఎంత జనం అంటే అంత జనం వస్తారు. భక్తులు 2 ఏళ్లకు ఒకసారి మొక్కులు చెల్లించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వస్తారు ఈ మేడారం జాతరకు. సమ్మక్క సారక్కల ధీరత్వం ఏదైతే ఉన్నదో, సమ్మక్క సారలమ్మల ధీరత్వం ఏదైతే ఉన్నదో, ఆ ధీరత్వము కనబడేటట్టు, ఉట్టిపడేటట్లు నిజంగా జాతరకు తరలి వస్తారు జనం. కుంకుమ భరణలో వెలిసిన అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడికేలో 2 ఏళ్ల నుంచి ఎదురు చూసి ఎదురు చూసి ఎక్కడెక్కడికేలో మూల మూలల నుంచి తరలి వస్తారు జనం. అంతమంది జనం వస్తారు. అయితే అంత మంచిగానే ఉంది కదా, మేడారం గురించి ఏం మాట్లాడుతాను అని అంటే, నిజంగా అంత మంచిగానే ఉందా, ఎట్లున్నది అనేది సోషల్ మీడియాలో వీడియోలు చూస్తే అర్థమవుతా ఉన్నది మనకు. సోషల్ మీడియాలో వీడియోలు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉన్నది మనకు. ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నది తెలుసా మేడారంలో. మేడారంకి 40 కిలోమీటర్ల దూరం నుంచే ట్రాఫిక్ మొత్తము జామ్ అయిపోయింది. చేతులు లావట్టేసిండ్రు. చేతులు వస్తున్నాయి. దేనికి చేతులు వస్తున్నాయి తెలుసా? పోలీసు వాళ్ళకు వచ్చిన భక్తుల మీద చేతులు చేసుకొని వచ్చిన భక్తుల మీద లాఠీ చార్జ్ చేయడానికి మాత్రం చేతులు వస్తున్నాయి. కానీ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి కానీ, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులను క్లియర్ చేయడానికి కానీ చేతులు వస్తలేవు. అధికార యంత్రాంగం మొత్తం చేతులు లావట్టేసింది. మరి వీళ్ళ కాన్వాయిలు, వీళ్ళ రీల్స్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, లేకపోతే ఇటు అది ఏవలు seethakka కానీ, వీళ్ళ కాన్వాయిలు మాత్రం రయ్య రయ్య బుయ్యం బుయ్యం పోతా ఉన్నాయి, పోతున్నాయి వస్తున్నాయి. ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అందరికీ విఐపిగా పనిచేసేవాళ్ళకు, పనిచేయని వాళ్ళకు అందరికీ విఐపి పాసులు ఇచ్చేసి పంపించే వరకల్లా జనాలకు ఇంకా చాలా తక్లీఫ్ అవుతా ఉన్నదట. సరే, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేడారంలో పాయింట్ టు పాయింట్ ఇప్పుడు పరిస్థితి ఏంది, ఏ విధంగా ఉన్నది, భక్తుల రద్దీ ఏ విధంగా ఉన్నది, అవన్నీ ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. రైట్? ఏం చెప్పింది seethakka? అబ్బా, నా జన్మ ధన్యమైపోయింది, మా ప్రభుత్వం హయాంలో ఈ మేడారాన్ని ఇంత అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం దక్కింది అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అప్పటికంటే రోడ్లు వెడల్పైనాయి, అంత మంచిగా అయింది, మంచిగా నిమ్మలంగా వచ్చి పోన్రి, నిమ్మలంగా రాన్రి, ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి తక్లీఫ్ ఉండదు, పోయిన తాపలు ఇట్లా లేకుండా ఇప్పుడు అద్భుతమైన అభివృద్ధి జరిగిందని చెప్పుకుంటుందా మైకు కనబడ్డప్పుడల్లా?
కానీ వాస్తవమైన పరిస్థితి సరే, అభివృద్ధి గురించి పక్కకు పెడితే అక్కడ వాస్తవ పరిస్థితులు చూస్తే రోడ్లు వెడల్పైన దానికంటే ముందుగా లేని తక్లీఫ్లన్నీ ఇప్పుడు వచ్చేసినాయి. అక్కడ ట్రాఫిక్ సమస్యలు, బస్సుల ఇబ్బందులు, తాత్కాలిక బస్ స్టాండ్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు అక్కడ ఎదుర్కొంటా ఉన్నారు మేడారం జాతర పోయినోళ్ళు. మెయిన్ బస్సుల సమస్య ఎక్కువగా అయిపోయింది. 40 కిలోమీటర్ల మేర నుంచి ట్రాఫిక్ ఆగిపోయినప్పుడు పోలీసు యంత్రాంగం ఏం చేస్తా ఉన్నారు? ట్రాఫిక్ను క్లియర్ చేయడానికి అవకాశం లేదా అక్కడ? మంత్రులు వస్తారని కాన్వాయిలు ఆపుడు, ఎమ్మెల్యే అది బస్సులు ఆపుడు, జనాల ఆపుడు, వాళ్ళు చాలా తక్లీఫ్ అవుతా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలను బుడ్డ బుడ్డ పోరగాళ్ళని వేసుకొని వస్తే పిల్లలు తప్పిపోతా ఉన్నారట. ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అక్కడ. చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. revanth reddy మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. పోయిన తాపాలు ఇటువంటి పరిస్థితి లేదు, కేసీఆర్ హయాంలో ఇటువంటి పరిస్థితి అసలే లేదు, రేవంత్ రెడ్డికి వచ్చిన కాంచెలే ఈ విధమైన పరిస్థితి ఉన్నది, ఇట్లా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి చాలా మంది అక్కడికి వచ్చిన వాళ్ళందరూ తిడతా ఉన్నారు, దీవనార్తులు పెడతా ఉన్నారు రేవంత్ అన్నకు. నిజంగా చెప్పాలంటే అన్నకు అన్న భాషలో చెప్తే అర్థమైతే లేదేమో ఈ మధ్యకాలంలో, ఇంకా దీవనార్తులు పెడతా ఉన్నారు. మామూలు దీవనార్తులు కావు అవి. అక్కడ వచ్చిన భక్తులకు అమ్మవారు దీవనార్తులు పెడితే అక్కడికి వచ్చిన భక్తులు రేవంత్ అన్నకు దీవనార్తులు పెడతా ఉన్నారు. అంటే రెండిట్లలో వేరియేషన్ ఉన్నది, అర్థం చేసుకోవాలి. మొత్తం మీద ఇక్కడ పాపము పస్రా నుంచి మేడారం చేరుకునేకి 10 గంటలు, మళ్ళీ మేడారం నుంచి పస్రా చేరుకోవడానికి 8 గంటలు. అంటే వాళ్ళు పోయి దర్శనం చేసుకొని రానికి కమ్సే కమ్ 20 గంటల టైం అన్న పడుతుంది అన్నట్టు అక్కడ. ఇక మరి దర్శనం దగ్గర పరిస్థితి ఏంది, ఏం కథ, మొక్కులు చెల్లించుకొని వెనకకెళ్ళి వాపస్ అయ్యేటోళ్ళే కొంతమంది, అమ్మ వాళ్ళ గద్దెల దాకా పోయి దర్శనం చేసుకున్న వాళ్ళు కొంతమంది. ఇట్లా మామూలు రష్ లేదు. ముందుగానే చెప్పిర్రు కదా, వీళ్ళు ఏం చెప్పిర్రు, దాదాపు ఈ తాప 2 కోట్ల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పిర్రు కదా. ఎన్ని వీడియోలు లేవు seethakka తీయరి. ఇక్కడికి గుళ్ళ శాఖ మంత్రి కొండా సురేఖ దూరంగానే ఉన్నది, చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నది. నిన్నేమో పోయి దర్శనం చేసుకున్నట్టున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆ కొండా సురేఖకు రగిలిన చిచ్చు ఏదైతే టెండర్ల విషయంలో వాళ్ళకి చిచ్చు రగిలింది, తర్వాత కొండా సురేఖను దూరంగానే ఉండాలి ఈ పనులన్నిటికన్నట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హుకుం జారీ చేసిర్రట, ఆదేశాలు తెప్పించుకున్నారట. అందుకు కొండా సురేఖ రాలేదని చెప్పేసి నిన్నటిదాకా వార్తలు వైరల్ అయినాయి సోషల్ మీడియాలో. రైట్, నిన్నేమో పోయి దర్శనం చేసుకున్నట్టుంది కొండా సురేఖ. ఇక దర్శనం చేసుకున్న తర్వాత ముచ్చట చెప్పాలంటే ఇక్కడ పాపము వచ్చే భక్తులు అట్లనే ఉండిపోతురు, మార్గ మధ్యలో ఆగిపోతారు, బస్సులు లేవు, తాగడానికి నీళ్లు లేవు, తిండి లేదు.
సరే, వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర వండుకొని తింటారు ఆ పూట మందం, లేకపోతే మొక్కులు చెల్లించుకుంటారు, అయిపోతుంది. రిటర్న్ కావాలని ఎవరికైనా ఉంటుంది కదా. పొద్దుకి 7 గంటలకు వచ్చి ఉంటే పొద్దుగాల 7 గంటల దాకా బస్సులు లేవాట. ఆ కోపం మీద ప్రయాణికులు ఏం చేసిర్రు తెలుసా? ఆ పొద్దుగాల వచ్చిన బస్సు ఏదైతే ఉంటుందో ఆ బస్సు అద్దాలు వలగొట్టిర్రు, ధ్వంసం చేసిర్రు. అంటే అంత కుతకుత మీద ఉన్నారు, అంత కడుపు మంట మీద ఉన్నారు. లాఠీ చార్జీలు చేస్తుండ్రోల్లా పోలీసులు వచ్చిన భక్తుల మీద. భక్తులు లేనిది Medaram జాతర ఎక్కడిది? అది కుంభమేళా అని పేరెందుకు వస్తుంది? భక్తులు ఉంటేనే కదా జాతర అయ్యేది. మామూలు గుళ్ళల్లో ఎప్పుడైనా పోయి మనం దర్శనం చేసుకొని వస్తాము, అదొక జాతరను తలపించది, పోతున్నాం దండం పెట్టుకొని వస్తాం. కానీ 2 ఏళ్లకోసారి జరిగే అడవి తల్లుల జాతర Medaram జాతర. మరి 2 కోట్ల మంది జనాభా వస్తారు అని అన్నప్పుడు ఆ 2 కోట్ల మందికి ఫెసిలిటీస్ కల్పించాలి కదా, సదుపాయాలు ఏర్పాటు చేయాలి కదా. ఈ బస్సులు, ఈ ఉన్న బస్సులను అటేసిరు, మరి ఆ బస్సులన్నీ ఏడ నడుస్తున్నాయో తెలియదు. ఉన్న బస్సులన్నీ అటేసినప్పుడు ఆ బస్సులన్నీ ఏడ నడుస్తున్నాయో తెలుస్తలేదు మొత్తమే. ఆడ బస్సులు లేవాట, మరి ఈ బస్సులన్నీ ఆడపోయినాయి? 2 కోట్ల మంది జనం వచ్చినప్పుడు దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలి కదా. మీకు ఇక్కడ ఉన్న బస్సులు సరిపోకపోతే పక్క రాష్ట్రాల నుంచి అద్దెకు తీసుకొచ్చుకోవాలి కదా బస్సులు. జాతర కదా, గొప్పగా చేసుకుంటాం జాతర, గొప్ప పండుగ అని మనం చెప్పుకున్నట్టు కాదక్క, దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా భక్తుల మీద పోలీసులు రక్తాలు వచ్చేటట్టు లాఠీ చార్జ్ చేయాల్సిన అవసరం ఏమున్నది? పోలీసు రాజ్యం ఆచారాలు సాంప్రదాయాల వేళ భక్తులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమున్నది పోలీసులకు చెప్పండి. భక్తుల మీద లాఠీ చార్జ్ చేసుకునేంత పాపం వాళ్ళు ఏం చేసిర్రు? వాళ్ళు అంత దూరంకి వెళ్ళి తిండనక తిండి మాని నిద్ర మాని అమ్మవార్లను దర్శనం చేసుకోవాలి, ఆ తల్లులను దర్శనం చేసుకోవాలని వచ్చేది మీ చేత లాఠీ దెబ్బలు తినేది అందుక కాదు కదా. అక్కగారు డ్యాన్స్ చేస్తుర్రు, సరే అది సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా చేస్తుండ్రేమో. ప్రజలంతా ఆనందంగా ఉన్నప్పుడు కదా తమరు డ్యాన్స్ చేయాలి. చేయడంలో తప్పేమీ లేదు. అంత బాగుంది అంత మంచిగా ఉంది అంటే వాస్తవ పరిస్థితులు కనబడతలేవా అక్క మీకు? ప్రభుత్వానికి కనబడతలేవా? భక్తులు ఎంతగానో తక్లీఫ్ అవుతా ఉన్నారు. seethakka ప్రత్యేక పూజలు నిర్వహిస్తా ఉన్నదని చెప్పేసి దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులను బయటే నిలబడితే ఆ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. పాపము తెల్లందాకా పొద్దున్న దాకా బస్సుల కోసం ఎదురు చూస్తే బస్సులు వస్తలేవట. పోయినోళ్ళు పోయినరు, కట్టమో నట్టమో కిందవాడి మీదవాడి తల్లులకు మొక్కులు చెల్లించుకోవాలని చెప్పేసి పోయిర్రు. మరి పోయిన వాళ్ళు రిటర్న్ వాపస్ ఇళ్ళకి పోవాలి కదా. చిన్నపిల్లలు ఉంటారు, సంటి పిల్లలు ఉంటారు, మూట ముల్లే సదురుకొని వస్తారు, ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరిని తోలుకొని వస్తారు. ఇంత ఘోరమైన పరిస్థితి. వాళ్ళు అంటారు జనాలు అక్కడికి వచ్చిన ఇదేదో మనం ఎవరినో పొగడడం కోసం కాదు చెప్పేది, ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు అక్కడ.
ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ చూడలే, ఎప్పుడు ఇటువంటి పరిస్థితి చూడలే అని చెప్పేసి మచ్చుకు మేడారంలో అవుతున్న తక్లీఫ్లకు సంబంధించి మొన్న మనం చూసినాం, అడ్లూరి లక్ష్మణ్ కాన్వాయ్ మీద దాడి జరిగింది. ఆ దాడి ఎవరు చేసిండ్రో తెలియదు, భక్తులు కోపంతోనే దాడి చేసిర్రు అని చెప్పేసి, పోలీసుల మీద చెప్పులతో దాడి చేసిర్రు భక్తులు అని చెప్పేసి ఇట్లా వైరల్ అవుతా ఉన్నాయి వీడియోలు. రచ్చ రచ్చ ఉన్నది మేడారం జాతర మొత్తం ఆగం మాగం, మొత్తం ఫెయిల్ అయ్యిండు revanth reddy, revanth reddy సర్కార్ మొత్తం ఫెయిల్ అయింది అని చెప్పేసి వచ్చిన భక్తులందరూ దుమ్మెత్తిపోస్తా ఉన్నారు తప్ప ఏమీ లేదు. అక్కడ బస్సులు లేక, తాగడానికి నీళ్లు లేక, కరెంటు లేక తిప్పలు పడాల్సిన పరిస్థితి, కనీసం వెలుగులు కూడా లేని పరిస్థితి. కరెంటు బుగ్గలు సరే, తల్లులను చీకట్లోనే తీసుకురావడం ఆచారం సాంప్రదాయం. మరి తల్లులు వచ్చి గద్దె మీద కొలువు తీరిన తర్వాత ఏమైతే లైట్లు ఆన్ చేయాలి కదా, ఏత్తే కదా, దీపాలు ఏర్పాటు చేస్తే కదా వాటిని వేయాల్సింది, వేసేది ఏమీ లేదల్లో మచ్చుకు కొన్ని వీడియోలు పట్టుకొచ్చిన మేడారంలో ఎంత తక్లీఫ్ అవుతుందో చూడుండ్రి. ఆ వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది మేడారం సిచ్యువేషన్ ఏంది అనేది.
వేసుకొని వస్తాడు, ఫ్యామిలీ లేరు, ఎవరు లేరు అలా, పేషెంట్ లేరు అలా.
నిలబడి నిలబడి మాట్లాడన్నా, నిలబడి. ఏమైంది అసలు?
అంబులెన్స్ లా పేషెంట్ లేరు, హార్న్ వేసుకొని వస్తాడు.
ఓకే, అందులో ఉన్న వాళ్ళు ఎవరు? పేషెంట్ కదా?
పేషెంట్ కాదు వాళ్ళు, మొత్తం ఫ్యామిలీ.
నిలబడన్నా, అక్కడ నిలబడు.
మీరు బండి మేము మాట్లాడుకుంటాం.
ఏమో
పసిపిల్లల కాంచెలు ఏడ్తాండ్రు, ఏడ్తారు, తొక్కుతారు, నూకేసుకుంటాండ్రు.
అవునా, అటువంటప్పుడు పబ్లిక్ ఇబ్బంది పెట్టద్దు కదా. పబ్లిక్ ఇబ్బంది పెడతావా? 10-10 నిమిషాలు ఇద్దరు పిల్లలు ఆగమయ్యారు. ఇద్దరు పిల్లలు మా కళ్ళ ముందరనే, చిన్న పిల్లలు, 5 సంవత్సరాలు ఉన్నారు పిల్లలు వాళ్ళు.
పట్టుకొని మేము వస్తే, వెయిలు పెట్టుకొని మేము వస్తే తాతం చేస్తాను seethakka అయితే.
అన్న, తోపులాటలు జరుగుతాయి కానీ ఇంతగానో ఎప్పుడు జరగలేదు తోపులాటలు.
కేసీఆర్ అయినా అప్పుడు మరి ఏందన్నా ఇంత చిన్న చిన్న పిల్లలు.
కేసీఆర్ ఉన్నాడు బాగున్నది అన్న, వేస్ట్ అసలు ఏం బాగాలేదు ఇక్కడ. అసలు ఏం బాగాలేదు.
అన్ని రేట్లు ఎక్కువ, గీట్లు ఎక్కువ. మరి చక్కగా చేసినంటే ఏదో లైటింగ్ కోసం కొంచెం ఏదో మంచి డెవలప్ కావడం కోసం లైటింగ్ చేసిన అంతే, ఏం లేదు.
నీళ్లు ఉన్నాయా? నీళ్లు
నీళ్ళ 50 రూపాయలు చిన్న క్యాన్ ఇస్తారు.
వాడుకోనికే?
వాడుకోనికే, తాగడానికి, కూరడానికి, అన్నం నీళ్ళు తాగడానికి 50 రూపాయలు చిన్న క్యాన్ ఇస్తారు.
అంతేనా? ఆ డెవలప్మెంట్
వర్స్ట్ అంటే వర్స్ట్ అసలు వాడు దేనికి
ఈ madaram ఇప్పుడు డెవలప్మెంట్ అంతా చూసే అంటావా?
ఇగో ఇక్కడ లైట్ కనబడుతుంది, డెవలప్మెంట్ కి లైట్లో చేసి ఇంకేం చేయలే.
అంతేనా?
ఆ.
రోడ్లు చక్కగా వేపియండి, మేము అప్పుడే డ్యూటీలో పోదామని చెప్పాలి వీళ్ళు. రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఏం లేవు అని వీళ్ళు.
ఏందన్నా బ్రదర్ ఎక్కువ రావాలన్నా.
స్టార్ట్ అవుతుందమ్మా. విలేకరు అయితే ఏం చేయాలి? 8. అవును.